నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, రేపు మనకి చంద్రగ్రహణంతో పాటు కలిసి వచ్చే పౌర్ణమి తిథి అండి. ఆదివారం నాడు మనకి ఇలా కలిసి రావడం అనేది చాలా గొప్ప విషయం, చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం అండి. అంటే ఈ చంద్రగ్రహణం మనకి సంవత్సరానికి 4 సార్లు వస్తుందండి. ఇంతవరకు కూడా వచ్చిన చంద్రగ్రహణం అంటే 2 సార్లు వచ్చిందండి చంద్రగ్రహణం. మన దేశాలలో అసలు మనకి అలాంటి ఒక చెడు ప్రయోగాలు జరగడానికి కానీ, చెడు కీడు జరగడానికి కానీ అవకాశం లేకుండా ఉండిందంటే మనకి కనిపించలేదు చంద్రగ్రహణం. కానీ ఈసారి ఇది మూడవసారి అండి ఈ చంద్రగ్రహణం రావటం. ఈ చంద్రగ్రహణం మన దేశంలో కనిపిస్తుంది కాబట్టి మనం కొన్ని నియమ నిబంధనలు అనేది పాటించాలి. అంతేకాకుండా అలాంటి సమయంలో చేయవలసిన శక్తివంతమైన పరిహారాలు కూడా ఉన్నాయండి. అలాంటి పరిహారాలు చేస్తే మనకి చాలా బాగా కలిసి వస్తుంది. అంటే బంగారం తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోవటం కానీ, భూములు కొనడం కానీ జరుగుతుందన్నమాట. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అంటే ఆదివారం నాడు ఈ చంద్రగ్రహణము ప్లస్ మనకి పౌర్ణమితో కలిసి వచ్చే చంద్రగ్రహణం. అది మామూలు చంద్రగ్రహణం కాదండి. పౌర్ణమి అంటేనే మనకి చాలా విశేషం. అలాంటిది చంద్రగ్రహణ సమయంలో మనం కొన్ని నియమ నిబంధనలు అనేది పాటించాలి. అందుకు తగిన వీడియోని నేను ఇంకొక వీడియోలో చెప్తానండి. ఈ వీడియోలో మనం చేయవలసిన మంచి విషయం ఏంటి, ఈ చంద్రగ్రహణం వల్ల మనకి చాలా వరకు మంచి జరుగుతుందండి. కొన్ని చెడు ప్రయోగాలు అంటే చెడు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకి ఎలాంటి దోషాలు లేకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి అనేది తర్వాత వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఈ చంద్రగ్రహణం చాలా వరకు కూడా శక్తివంతమైనది కాబట్టి మనం ఈ సమయంలో అంటే అసలు ఈ చంద్రగ్రహణం ఎప్పటి నుంచి మనకి మొదలవుతుంది, సమయం ఏంటి అని అంటే ఆదివారం నాడు రాత్రి అండి, రాత్రి 9:56 నుంచి మొదలవుతుందన్నమాట. ఇంకా తర్వాత రోజు అంటే 8వ తారీఖు ఉదయాన్నే 1:30 ఆ చంద్రగ్రహణం అనేది ముగుస్తుందండి. అటువంటి సమయంలో మనందరము కూడా నిద్రపోతూ ఉంటాము. అంతేకాకుండా మన చంద్రగ్రహణం ముందే అంటే 9:50 రాత్రి మొదలవుతుంది అని అంటే మనం భోజనాలు అవన్నీ చేయటం కూడా సాయంత్రం 6:30 7 గంటల లోపే మనం భోజనాలు చేయడం అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. అంతేకాకుండా అండి, అటువంటి సమయంలో ఉదయాన్నే మనం చేయవలసిన, రేపు 6:30 తర్వాత మనం ఏమీ చేయకూడదండి. చాలా వరకు ఆలయాలు కూడా అన్నీ కూడా క్లోజ్ చేసేసే ఉంటాయి. మన పరిహారాలు కానీ మన భోజనాలు చేయటం కానీ ఏమీ కూడా 6:30 తర్వాత మనం చేయకూడదు. 6:30 లోపే మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని మాత్రం కనుక మీరు చేయగలిగితే నిజంగా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుందండి. ఎన్నో రోజుల నుంచి ఈ ప్రభావం అనేది, చంద్రగ్రహణ ప్రభావం అనేది మన దేశంలో ఇంతవరకు లేదండి. ఈ సంవత్సరానికి 4 సార్లు చంద్రగ్రహణం వస్తుంది. ఈ చంద్రగ్రహణం ఇది మూడవసారి అనమాట. ఈ చంద్రగ్రహణం ప్రభావం మాత్రం మనకు ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు చేసే పరిహారాలు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. అందుకు మనం చేయవలసిన పరిహారానికి కావలసిన ఒక వస్తువు ఏంటి అని అంటే, మన ఇళ్లల్లో కనుక మందార చెట్టు అనేది ఉంటే నిజంగా ఆ మందార చెట్టుతో చేయవలసిన ఒక శక్తివంతమైన పరిహారం అండి. మనందరికీ తెలుసు మందార ఆకులు కానీ లేదంటే కనుక మందార పువ్వు వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి అని. ఆయుర్వేద పరంగా కానివ్వండి, మనకి ఆరోగ్యపరంగా కానివ్వండి, మందార చెట్టు చాలా మంచిదండి ఇంట్లో ఉంటే కనుక. అంతేకాకుండా మందార పువ్వులు మన ఇంట్లో కనుక ఒక అమ్మవారికి కానీ మందార పువ్వులతో పూజ చేస్తే నిజంగా అమ్మవారికి చాలా ఇష్టం అండి. అలాంటి మందార పువ్వు చెట్టు ఉంటే కనుక ఆ చెట్టు నుంచి మీరు రేపు ఉదయాన్నే ఒకే ఒక ఆకండి, ఒక్క ఆకు కానీ 2 ఆకులు కానీ మందార ఆకులనే తీసుకోండి. రేపు సాయంత్రం కొయ్యనే కోయకూడదండి, పగలపూటే కోసి ఉంచుకోండి. 6:30 లోపు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు చేయాలన్నమాట. ఒక 2 ఆకులన్నీ తీసుకోండి ఫ్రెండ్స్, కాడతో పాటు ఉండాలన్నమాట. చక్కగా వాష్ చేసి పెట్టుకోండి ఈ మందార ఆకులని. నిజంగా ఈ మందార ఆకులతో చేసే పరిహారం అనేదండి నిజంగా మనం వరాహి అమ్మవారిని తలుచుకొని చేసినా సరే, లేదంటే మీ ఇష్టదైవాన్ని తలుచుకొని చేసినా కూడా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంటే ఎవరికైనా సరే కొంత ఆశ అనేది ఉంటుంది. మన భూమి అనేది ఒక చిన్న ఒక సెంట్ అన్నా ఒక 2 సెంట్లన్నా మనం ఎన్ని ఒక 50 గజాలు 100 గజాలు కొనాలన్న ఆశ అనేది ఉంటుంది. అంతేకాకుండా తాకట్లో పెట్టిన బంగారాన్ని విడిపించుకోవాలని కానీ, మంచి ఉద్యోగాలు మంచి ఆదాయం అనేది ఉండాలని కానీ అనుకుంటూ ఉంటాం. అలాంటి కోరికలు అనేవి ఖచ్చితంగా తీరాలి అని అంటే రేపు మీరందరూ కూడా ఈ పరిహారం చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఈ మందార చెట్టు లేకపోతే కనుక మీ ఇంట్లో మీకు దగ్గరలో మీ ఫ్రెండ్స్ దగ్గర పక్కన ఇళ్లలో ఎవరిళ్లలో అయినా సరే మందార చెట్టు ఉంటే కనుక ఒక 2 ఆకులు మీరు అక్కడి నుంచి తెచ్చుకోవచ్చండి. ఏమీ పర్వాలేదు, మన ఇళ్లలోనే ఉండాలని ఏం లేదు, ఉంటే కనుక చాలా మంచిది. లేదు అనుకుంటే అందరి ఇళ్లలో ఉండవు కాబట్టి మీ ఫ్రెండ్స్ ఇళ్లలో ఇంచైనా సరే పగలపూట వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండే రెండు మందార ఆకులు మాత్రం తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ మందార ఆకుని మీరు ఏం చేస్తారు, ఆకుల మీద కొంచెం బియ్యపిండి అండి. మీ ఇంట్లో కనుక బియ్యపిండి ఉంటుంది అందరిళ్లలో కూడా, లేదంటే కొంచెం బియ్యాన్ని ఉదయాన్నే నానబెట్టుకొని అది పొడి చేసుకోండి. మీరు ఎలా చేస్తారో అలా బియ్యపిండితో పొడి చేసుకోండి. ఆ బియ్యపిండితో బియ్యపిండిలో కొంత బెల్లాన్ని కలిపి కొంత ఉండలాగా చేయాలన్నమాట. అంటే బియ్యపు బెల్లం కలిపిన ఒక ఉండని మనం చేయాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగా ఒక ఉండని చేసి ఆ బెల్లం ముద్ద మీద, బియ్యపిండితో చేసిన ఆ బెల్లం ముద్ద మీద కొన్ని నువ్వులని చల్లి ఆ మందార ఆకు మీద పెట్టాలండి మీ పూజ గదిలో. ఎందువల్లంటే మనకి ఎలాంటి దోషాలు అనేది లేకుండా ఉండడం కోసం నువ్వులను వాడుతున్నామండి. మందార ఆకుని ఎందుకు వాడుతున్నాము అని అంటే నిజంగా మనకి కలిసి రావాలి అని అంటే కనుక మందార ఆకులతో, మందార పువ్వులతో మనం పూజలు చేస్తూ ఉంటాం. మందార పువ్వులు నిజంగా అమ్మవారికి ఎంత శక్తినిస్తాయి అని అంటే మనం ఏం అడిగితే ఆ కోరికను తీర్చగలిగే శక్తి మందార పువ్వులకు ఉంది. అందువల్ల అలాంటి మందార ఆకును ఉపయోగిస్తున్నాము మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని. ఇంకా బియ్యం ముద్ద, బియ్యం పిండితో చేసే ఒక పలహారం కానివ్వండి, లేదంటే ఒక పరిహారం కానివ్వండి, ఏదైనా సరే మనకి 100% రిజల్ట్ని ఇస్తుందండి. అంటే బియ్యం పిండితో దీపారాధన చేస్తాం, బియ్య పిండి మీద ఒత్తులు వేసి దీపారాధన వెలిగిస్తూ ఉంటాం. అలాంటిది అన్నదాత సుఖీభవ అని పెద్దలు దీవిస్తూ ఉంటారు. అలాంటి లోటు అనేది మనకి ఏమీ ఉండకూడదు అని చెప్పి మనం బియ్యం పిండిని ఉపయోగిస్తున్నామండి. అందులో బెల్లాన్ని కూడా కలుపుతున్నాము అని అంటే ఒక తీయటి ఒక శుభవార్తని మనం వినాలి, ఒక మంచి జరగాలి అని అంటే మన ఇంట్లో ఎలాంటి ఒక తీపి మనం ఉపయోగిస్తామో అలాగే బెల్లాన్ని ఇందులో కలుపుతున్నాము. కలిపి పైన మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే కనుక దోషం అంతా కూడా ఏమి మన ఇంటికి తగలకుండా ఉండటం కోసం ఇలాంటి ఒక ముద్దని చేసి మీ మందార ఆకు మీద పెట్టి మీ పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి, మళ్ళీ కదపకూడదనమాట. ఇంకా తర్వాత రోజు అంటే సోమవారం నాడు ఉదయాన్నే మీరు కొంచెం పెద్ద ఉండ కనుక మీరు చేయగలిగితే అది మీరు బయట ఆవులు ఏమైనా వస్తే కనుక ఆవులకే దానంగా పెట్టేసేయవచ్చు. లేదంటే కనుక మీరు ఏదైనా సరే ఒక నీళ్ళు ఏదైనా బావి కానీ ఏదైనా మీ దగ్గర మీకు దగ్గరలో ఏమైనా ఉంటే కనుక అందులో అయినా సరే ఈ ఉండని మీరు పడేసేయొచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీరు అనుకున్న విషయాలన్నీ కూడా డబ్బు పరంగా భూములు కొనడం కానివ్వండి, నగలు విడిపించుకోవడం కానీ మంచి మంచి విషయాలు అనేది సక్సెస్ అవుతాయి. అంత శక్తివంతమైన చంద్రగ్రహణం అండి, ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే.